హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు లాస్ట్ డే అండి వినాయక చవితి పూజలు పునస్కారాలన్నీ. ఇంకా నేను రాజలక్ష్మి వెళ్తున్నాము.
భాద్రపదమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం వాసరః వాసరస్తు భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయః. గోపష్కేన సూర్యముచ్చరంత మనవతే ములయాన్ స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ స్థానోపక్వయతే స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజా అవసానకం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. అందరు కూడా కరతాళ ధ్వని చేస్తున్నారు మిగతా వాళ్ళు. నకేకరాతి భీకరన్న బోధితార్క భాస్వరన్న మత్సురారి నిర్జరన్న తాధికాబదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గదేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరం నిరంతరం సమస్తలోక శంకరం నిరస్తదైత్య కుంజరం దరేదరోదరం వరం వరే భవత్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. బోల్ గణేష్ మహారాజ్ కీ జై. బోల్ హవన శుభకర్మణి సంకల్పిత అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. విఘ్నేశ్వర భగవాన్ కీ, గజానన భగవాన్ కీ జై. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనగ్రస్వాహా.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనగ్రస్వాహా.
ఓం
మా యోగా ఫ్రెండ్స్ని ఈరోజు పూజకు రమ్మని చెప్తే లత గీత ఇద్దరు వచ్చిండ్రు. వాళ్ళని ఎదురెళ్ళి రిసీవ్ చేసుకొని వచ్చి అక్కడ కూర్చున్నాము మేము.
ఈరోజు హోమం చేస్తారు, వినాయకుని కదిలిస్తారు రండి అని చెప్తే వచ్చిండ్రు వీళ్ళిద్దరు.
కారేణ రుద్ధం ఏతత్తవ మనస్వరూపం అకార పూర్వరూపం అకారో మధ్యమ రూపం అనుస్వారస్యాంత్యరూపం బిందుత్తర రూపం నాదసంధానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణక ఋషి ఋషుగాయత్రీ ఛందః శ్రీ మహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః స్వాహా. అవోత్తరాత్తాదు అవదక్షిణాత్తాదు అవచోద్ధ్వాత్తాదు అవాధరాత్తాదు సర్వతో మాం పాహి పాహి మందాత్ స్వాహా.
వాంగ్మయస్తం.
అనాదీం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అనుస్వారపరచరాः అర్ధేందులసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనస్వరూపం అకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారస్యాంత్యరూపం బిందురుత్తర రూపం నాదసంధానం.
లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది అష్టోత్తర వారము. చక్కగా లక్ష్మీ గణపతికి నమస్కారం చేస్తూ మనం చేపట్టేటువంటి కార్యాలలో ఎటువంటి విఘ్నాలు లేకుండా మంచి ఐశ్వర్యము కలిగించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని చెప్పి ఆ లక్ష్మీ గణపతికి నమస్కారం చేస్తూ స్వాహ అన్నప్పుడు వేయండి. హ్రీం శ్రీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే
వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఆదిత్యాదినవగ్రహ భగవానికి నమస్కారం చేసుకోండి.
పూర్ణాహుతి కోసము అందులో మూట కట్టిండ్రు ఎర్రబట్టలో. అది ఇంక అందరినీ చేత్తో తాకి దండం పెట్టుకొని అందరు కూడా సమర్పించిన అది కలుగుతది అని చెప్తే అందరం కూడా అట్లా ముట్టుకొని దండం పెట్టుకొని వచ్చినాము. పూర్ణాహుతి తర్వాత అక్కడ కూర్చున్న జంటలందరూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసిండ్రు. తర్వాత ఇంకా వినాయకునికి ఉద్వాసన కార్యక్రమం స్టార్ట్ అయిందండి.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏ భూతా ప్రచరంతి దివానత్వం బలిరక్షంతో విదురస్య ప్రేష్యా తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు. గణపతి బప్ప ఆదాలడ్డు యాః పరిణీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసోతాస్తానో ముంచంద్వగుంహసః తస్య ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
బోల్ గజానన భగవాన్ కీ.
తర్వాత అందరం కూడా హోమం చుట్టూ ప్రదక్షిణం చేసి అక్కడ అయ్యవారితోన హోమం బొట్టు పెట్టించుకున్నామండి. ఇంకా అట్లా ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి హోమం బొట్టు పెట్టించుకున్న తర్వాత బయటకు వచ్చినామండి. ఇంకా ఇయాల్టితోటి గణపతిది అయిపోతది. తొమ్మిదో రోజు జరుగుతుంది ఈ ప్రోగ్రాం అంతా. తర్వాత తీర్థప్రసాదం అది తీసుకొని వచ్చిన తర్వాత మా కమిటీ మెంబర్స్ అక్కడ ఉన్న ముత్తైదులకు అందరికీ కూడా ఆ, పసుపు బొట్టు తాంబూలం ఇస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఉండే అందరికీ కూడా ఇట్లా పసుపు బొట్టు తాంబూలం ఇస్తారు. సరే, ఇంకా అది తీసుకున్న తర్వాత ఇంకా మేము భోజనాలకు వెళ్ళిపోయినామండి ఇక్కడి నుంచి. చూసిండ్రు కదా, మండపంలో అంతా ఖాళీ అయిపోయినరు, అందరు కింద సెలార్లోకి వెళ్తున్నారు. ఆ రాత్రిపూట అయితే బయట అక్కడ ఫుడ్ ఇక్కడ పెడతారు బాస్కెట్ బాల్ కోర్టులో. రా మధ్యాహ్నం కదా ఎండ ఉంటదని చెప్పేసి సెల్లార్లో వంటలు అన్నీ అక్కడ చేస్తున్నారండి. ప్రతిసారి మహాప్రసాదం అని ఇక్కడ సెల్లార్లోనే మొత్తం అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకందరూ కూడా ఇక్కడే పండగలాగా చేసుకుంటామండి. రెండు కౌంటర్లు పెట్టిండ్రు, రెండు దిక్కుల కూడా క్యూలు, ఎంత పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయో చూడండి. చాలా మంది వాలంటీర్స్ వెళ్ళి అట్లా వడ్డిస్తున్నారు, పిల్లలు పెద్దలు అందరు కూడా అక్కడ క్యూలో నిలబడి పెట్టించుకోవచ్చుకుంటున్నారు. అన్ని రకాల ఫుడ్ చేస్తారండి. చూడండి మా వంటలు అవి ఎట్లెట్లున్నాయి అన్నీ ఫంక్షన్కు చేసినట్టే చేస్తారండి. చూసిండ్రా ప్లేటు ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. ఇంకా మేము కూడా క్యూలో నిలబడి తెచ్చుకున్నామండి. ఇది లాస్ట్కి ఇంకా స్వీట్ డబల్ కా మీఠా పెట్టిండ్రు. ఇట్లా భోజనాలు అయిపోయినాయండి మావైతే. ఇంకో పక్క క్యూ లైన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి కూడా చిన్న క్లిప్పింగ్ తీసుకొచ్చినండి. చూడండి మా వాళ్ళందరూ వడ్డిస్తున్నారు, చాలా మంది అందరు వాలంటీర్సే అండి ఇక్కడ. తర్వాత ఆ క్యూ లైన్ లో మా ఫ్రెండ్ వాళ్ళ మనవడు నిలబడిండు, వాడితో కాసేపు ముచ్చట్లాడినాము. వాడు ఇట్లా చూస్తున్నాడు, ఫ్లయింగ్ కిస్సులు ఇస్తున్నాడు, ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే కాసేపు వీడియో తీసిన అండి. భోజనాలు అయిపోయిన తర్వాత మేము ఇంటికి పోయి రిలాక్స్ అయ్యి ఈవినింగ్ మళ్ళీ వచ్చే వరకు మా అమ్మాయిలు, కమిటీ మెంబర్స్ వీళ్ళంతా లేడీసు ప్రసాదాలన్నీ ప్యాక్ చేస్తున్నారండి. అంటే మీరు ఇంటికి వెళ్ళి ఫేస్ అయ్యి వచ్చిన, మేము ఇంకా ఇక్కడే ఉన్నాం చూడు అని అన్నారు. లడ్డు వేలంపాట వేయరండి మా దగ్గర. ఆ లడ్డు అంతా కూడా ఇంటింటికి పంచుతారు. పులిహోరను ఆ లడ్డూలు అన్నీ చిన్న చిన్న కవర్లలో ప్యాక్ చేసి ఆ బ్యాగ్లలో పెట్టి పంపిస్తున్నారండి. ఈ బ్యాగులు వచ్చేసి మా బిల్డర్స్ పంపించిండ్రండి అందరికి ఇయ్యమని చెప్పేసి. అట్లా బ్యాగు ఇంటింటికి ఒక బ్యాగు, ఆ బ్యాగులో ప్రసాదం పెట్టి పంపించిండ్రు. ఇది వచ్చేసి సాయంత్రం అండి. ఇట్లా దహి అండా అని కొడుతున్నారు. ప్రతి వినాయక చవితికి కూడా ఒకరోజు ఇట్లా లాస్ట్ గణపతి నిమజ్జనం రోజు అయితే ఇట్లా చేస్తారు. ఇంకా నేనేం కామెంట్ చేయను, మీరే చూసి ఎంజాయ్ చేయండి.
ఇక్కడ చూసిండ్రా, నార్త్ ఇండియాలో అట్లా ఒకరి మీద ఒకరు ఎక్కి ఇట్లా చేస్తారు కదా, అట్లా ట్రై చేస్తున్నారు మా వాళ్ళు. ఆ, ఇంతకుముందు అయితే మామూలుగా కర్రలతో కొట్టేవాళ్ళు, ఈసారి మటుకు ఇట్లా చాలా పి- పిల్లలు చాలా మంది ఇట్లా ట్రై చేసిండ్రు. చూసిండ్రు కదండి ఎంత బాగా ఎంజాయ్ చేసిండ్రో. ఇదంతా చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంజాయ్మెంట్ అనేది ఎట్లా ఉంది అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా నిమజ్జనానికి టైం అవుతుందండి.